హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. Friends, మంచి బడ్జెట్లో అద్భుతమైన commercial plot సేల్కి వచ్చిందండి. ప్లాట్ వచ్చేసరికి ఇదండి. కంప్లీట్గా విజయనగరం నుంచి ఎస్కోట్ వెళ్ళే మెయిన్ రోడ్డు కానుకొని ఈ commercial plot available. Friends, full video చూసే ముందు నా ఛానల్ ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈ ప్లాట్ వచ్చేసరికి కంప్లీట్గా విజయనగరం కలెక్టర్ ఆఫీస్ నుంచి ఎస్కోట్ వెళ్ళే మెయిన్ రోడ్ కానుకొని ఈ ప్లాట్ అవైలబుల్ అండి. కలెక్టర్ ఆఫీస్ నుంచి టూ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుందండి. ఏరియా వచ్చేసరికి విజయనగరం అయ్యన్నపేట జంక్షన్ నుంచి చాలా చాలా దగ్గరండి. అయ్యన్నపేట జంక్షన్ వచ్చేసరికి ఇదండి. కంప్లీట్గా మీకు అవగాహన కోసం అయ్యన్నపేట జంక్షన్ నుంచి అయితే నేను ప్లాట్ వరకు వీడియో అయితే తీయటం జరిగిందండి. ఈ జంక్షన్ నుంచి ఈ ప్లాట్ వరకు మీకు వన్ కిలోమీటర్ అయితే డిస్టెన్స్ ఉంటుందండి. ఈ ఏరియా అంతా చాలా మంచిగా డెవలప్మెంట్స్ అయితే అవుతుంది. కంప్లీట్గా విజయనగరం అయ్యన్నపేట జంక్షన్ దాటాక లక్ష్మీ గణపతి కళ్యాణ మండపం దగ్గరలో ఈ ప్లాట్ అయితే అవైలబుల్ అండి. కంప్లీట్గాను ప్లాట్ ఏరియా అంతా చాలా మంచిగా ఉంది. ప్రెజెంట్ వచ్చేసరికి కమర్షియల్ షాప్స్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి అనుకూలమైన ప్లేస్ అండి. చాలా చాలా బాగుంటుందండి. ఈ ఏరియా అంతా అఫీషియల్గా ఉంటుంది. అలాగే కమర్షియల్గా చాలా మంచిగా వినియోగించుకోవచ్చు. ఫ్యూచర్లో మంచిగా డెవలప్ అయ్యే అవకాశం ఉందండి ఈ ఏరియా అంతాను. సిటీకి చాలా దగ్గరలో ఈ ప్లాట్ అయితే ఈరోజు మన ఛానల్ ద్వారా సేల్కి రావడం జరిగిందండి. ఫంక్షన్ హాల్ వచ్చేసరికి ఇదండి. రైట్ సైడ్ ఏదైతే కనిపిస్తుందో లక్ష్మీ గణపతి కళ్యాణ మండపం అన్నమాట. ఇక్కడ నుంచి మీకు కంప్లీట్గా టూ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్ ఉంటుందండి ప్లాట్ ఏరియా. ప్లాట్ వచ్చేసరికి ఇదండి. రైట్ సైడ్లో మీకు ఈ పోల్ దాటాక రైట్ సైడ్లో ఈ ప్లాట్ అన్నమాట. చాలా చాలా బాగుంటుందండి ప్లాట్ అయితే మాత్రం. జగదంబ నగర్ లేఅవుట్ ముందన్నమాట ఈ ప్లాట్ వచ్చేసరికి. ఈ రైట్ సైడ్లో ఏదైతే కనిపిస్తుందో ప్లాట్ ఏరియా వచ్చేసరికి ఇదండి. మీకు కలెక్టర్ ఆఫీస్ నుంచి టూ మినిట్స్ డిస్టెన్స్ ఉంటుందండి కంప్లీట్గాను. టూ కిలోమీటర్ డిస్టెన్స్ అనమాట. టూ మినిట్స్ పడుతుందండి డైరెక్ట్ రోడ్డు. ప్లాట్ ఏరియా అయితే ఇదండి. కంప్లీట్గా సౌత్ ఫేసింగ్ వస్తుందండి. ఓవరాల్గా విత్ వచ్చేసరికి నలభై అండి. లెంత్ వచ్చేసరికి నూట పది అనమాట. నాలుగు వందల ఎనభై తొమ్మిది గజాలు. గజం రేట్ వచ్చేసరికి ముప్పై నాలుగు వేలు చెప్తున్నారండి. సిట్టింగ్లో కొద్దిగా ప్రైస్ తగ్గే అవకాశం ఉంది. ఈ ప్లాట్ నుంచి అన్ని మార్కెట్ ఏరియాస్ కూడా చాలా చాలా దగ్గర. ఈ ఏరియా అంతా చాలా మంచిగా ఇంప్రూవ్మెంట్ అవుతుందండి. ప్రెజెంట్ ఇక్కడ నుంచి మీకు ఒక టూ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో అన్ని షాప్సేనండి కంప్లీట్గా. ఏదైతే మీకు చెట్టు కనిపిస్తుందో అవన్నీ షాప్సేనండి. ఇక్కడ కూడా మంచిగా షాప్స్ అయితే కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఫ్యూచర్లో మంచిగా డిమాండ్ ఉండే అవకాశం ఉందండి ఈ ఏరియా అంతాను. ప్లాట్ అయితే చాలా చాలా బాగుంది. ఫ్రెండ్స్, గజం రేట్ వచ్చేసరికి ముప్పై నాలుగు వేలు చెప్తున్నారండి. సిట్టింగ్లో ప్రైస్ అయితే మంచిగా తగ్గించే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, ఈ బడ్జెట్లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. కంప్లీట్గా డీటెయిల్ ఇస్తానండి. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి. Thank you very much friends.